ఇదే మంచి సమయం దొరికింది.
ఇది మంచి సమయం. కృష్ణుడు అర్ఘ్యం చేస్తున్నాడు. ఈ ఒక్క నిశ్చయాన్ని ఈ మనుషు పర్వతాల నుంచి తూర్పు సముద్రం చేసి ఆ గైడు ఆ ఒక్క నిశ్చయాన్ని దోసెట్లో గాని వేశారనుకో, కృష్ణుడు సామాన్యుడు కాదు, చేసే ప్రతిజ్ఞ చేస్తాడు, నా పగ తీరుద్దని.
అవును.
ఆ ఒక్క గాలిదేవుడు మానుభావుడైన నిశ్చయాన్ని అక్కడ ఉంచకుండా తూర్పుకే కనుమరుకొస్తే ఓ గంధర్వదేవే, ఏ దేవదేవదేవ, ఓ నిశ్చయమైన అరే సూర్యనందన యాదపారాయణ రెండు చేతులు దోషణ జాపి కళ్ళు మూసుకొని ఘోరంగా చేస్తున్నారండి. గరగర గరగరగర తిరిగి ఆవక అరావర దోషట్లు నిశ్చయమో అది. నిశ్చయమేదో. అరే నాకు ఏదో సూర్యుడు ఏదో భగవతి ఇచ్చాడని
నేను సూర్య నమస్కారం చేస్తుంటే నాకు ఏదో మటుకు లభించిందని చెప్పి ఏది ఆ మహానుభావుడు కృష్ణుడు కళ్ళు తెరిచి చూశాడు.
బహుమతి ఇచ్చాడని కలువు రేకులంటి కనులిప్పి పార చూశాడండి.
ఆహా. ఆహా.
చూస్తే ఎవడో నవిలిన నిశ్చయము.
ఆహా.
అన్నయ్య బలభద్ర సాత్యక మన్మథ కానీ ఈ ఒక్క నిశ్చయం వేసిన వారు ఎవరని గర్జించి పలికాడండి.
ఏంటి తమ్ముడు? ఆహా. ఆహా.
సముద్రంలో నీళ్లు మొత్తం కూడా ఎసరమాదిగా జగదాహినాయే జగదాహినాయే.
ఆహా.
ఏ కృష్ణుడు అయినా అరే కృష్ణుడంటే సామాన్యుడు కాదండి, నరనారాయణమూర్తి. కృష్ణుడు కంపలో గారిగా కదలటానికి వీల్లేదు. 84 లక్షల జీవాలకి జంతువులకి ఆధారభూతుడైన పరమేశ్వరుడు. యాదవ సైన్యములారా మీరేమన్నా చేశారా?
ఏమండి, మన వాళ్ళ మా ఇప్పుడు ఎవరు నువ్వు?
ఆహా ఆహా
యాదవనందన్ అంటే గోపాలకృష్ణుడు.
ఆహా
మేము యొక్క నీ అరావర దృష్టిలో అరావర దోషిట్లో మేము యొక్క ఈ తమలపాకులు నవిలి మేమేమైనా వస్తామా?
ఆహా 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 ఆహా.
మేము అలాంటి వాళ్ళం కాదు.
కానీ నా యొక్క దోసెట్లో వేసిన వాడు ఆ మోకిటి 2-3 రోజుల కల్లా వాడి శిరక్షేత్రం చేయకపోతే నేను కృష్ణుడు కాదు, నా తల్లికి దేవికి కాదు, నా తండ్రి వసుదేవుడు కాదని ఆ ఒక్క మహానుభావుడు ప్రతిజ్ఞ చదివడేవే.
ఆహా.
ఏ ప్రతిజ్ఞ ఏ అరే ఎప్పుడైతే ప్రతిజ్ఞ చేశాడు.
ఈ యొక్క యాదవ సైన్యము ఈ గంగ జాతర వల్ల ఈ కృష్ణ పరమాత్ముడు ఈ జాతరలో బ్రహ్మాండంగా ఏనే ఉన్నాడు గాని అప్పుడైతే ఫస్ట్ అన్నాడు, ఆ మాట మర్చిపోయాడు.
ఆయన అన్నాడు గాని కోపతాపం మీద ఆ రోజున మర్చిపోయాడు.
మర్చిపోయాడు. అప్పుడు మరి ఎవరు త్రిలోక సంచారి నారద మహర్షి ఆకాశం మీద బయలుదేరి,
అంటే అడవిలో చెట్లకి ఊళ్ళో జుట్లకి తగాదులు పెడితేనే ఆయన కడుపు ఉబ్బరం తగ్గింది, లేకపోతే కడుపు పెరుగుతుంది, గ్యాస్ పెరుగుతూ ఉంటది.
లేకపోతే గ్యాస్ పెరుగుద్ది, వెంటనే ఎక్కడ తగా దొరుకుద్దా ఏమి కథ అని కృష్ణ పరమాత్ముడున్నా మధుర పురానికైనా మహానుభావుడు బయలుదేరినాడు. వెంటనే బయలుదేరి యాడికొచ్చాడు? కృష్ణ పరమాత్ముడి దగ్గరికి వచ్చాడు. అప్పుడు కృష్ణుడు ఏం చేస్తున్నాడు? రాధ, రుక్మిణి, మిత్రగంధి, జాంబవతి, అష్ట భార్యలు, కోటి వేల మంది గొల్లభామతోటి సరస సల్లాటాలు ఆటలాడుతున్నాడండి. అప్పుడు చూశాడు, వామ్మో వచ్చాడు మహానుభావుడు, సామాన్యుడు కాదు.
రండి రండి
వచ్చే ఆయన సామాన్యుడు కాదు, నీకు నాకు తగాదు పెట్టి
రండి, కూర్చోండి రండి.
ఆహా,
కంపలో చేయి పెట్టి కందిరిగా చేత గుడుచుకుంటాడు. అయ్యే పెళ్లి కాకుండా ఆముదల కందనేసి గూట్లో ఏలు పెట్టి గుడ్డిగా చేత గుడుచుకుంటాడు. మహానుభావుడు వస్తున్నాడు, వచ్చాడు, దగ్గరకు వచ్చి కూర్చున్నాడు.
అని వెంటనే ఎక్కడ వారిని అక్కడ చూడండి, కృష్ణ పరమాత్ముడు మటుమాయం చేశాడు.
అమ్మాయి
అప్పుడు ఏది చూశాడు కృష్ణ పరమాత్ముడు, తాపసూత్రమా తాపచంద్రమా, నీ దర్శనములకు ధన్యులాత్మెత్తి కొలువు తీరని కుర్చీలు బెంచీలు పైన అన్నాడు.
ఆయన కూర్చుంటున్నాను, బ్రహ్మలోకం, విష్ణులోకం, కైలాసం మొత్తం కూడా తిరిగి తిరిగి వస్తున్నాను. ఎక్కడ నాకు కలహం దొరకలా, అందు కాబట్టి ద్వారకా నగరం వచ్చి మీరంతా బాగుండారా?
బాగానే ఉన్నాం, అంతా బ్రహ్మాండంగా ఉండబట్టే కదా.
ఏంటి కృష్ణ, నిన్న కాక మొన్న అక్కడేదో నాకు ఫోన్ చేశారులే.
నిన్న కాకేదో సూర్యార్ఘం చేసామంట అక్కడ.
నువ్వు మొన్న ఏదో సూర్యుడి గురించి ఏదో తపస్సు పట్టావంట, సూర్యుడి గురించి ఏదో అడిగావంట, నీ అరావర దోషిట్లు ఎవరో నవిలి ఊసేసిన తాంబూలం నీ చేతులు అరావర దోషిట్లో పడదంట. మరి దాని గురించి ఏమన్నా తెలుసా?
పరమాత్ముడు వాడు నిజమే తెలియదు నాకు. ఓ.